హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం ఒక కప్పు గోధుమ పిండితో అప్పటికప్పుడు స్వీట్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. బయట కొనే కాజాల కన్నా కూడా ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మనం హెల్తీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. లోపల జ్యూసీ జ్యూసీగా క్రిస్పీగా ఉండే ఈ స్వీట్ని మనకి ఎప్పుడు స్వీట్ తినాలనిపిస్తే అప్పుడు ఈజీగా 15 మినిట్స్లో చేసేసుకోవచ్చు. మరి నోరూరించే ఈ స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో ఇంకా ఆలస్యం చేయకుండా చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. దీనిలోకి చిటికెడు ఉప్పు, అలాగే ఒక టీ స్పూను ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఒకసారి వీటన్నిటినీ కూడా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ సేమ్ చపాతీ పిండిలాగానే కలుపుకోవాలి. ఇలా పిండినంతా కూడా చేతులకి అంటుకోకుండా ఉండేటట్లుగా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా కలిపి పెట్టుకోవాలి. దీన్ని నానబెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వీటిని ఉండలుగా చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ చేసి పెట్టుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక్కొక్క ఉండని తీసుకుంటూ పల్చగా చపాతీల్ని చేసుకోవాలి. చూసారు కదా, ఇలా పల్చగా చేసుకోవాలి. ఇలాగే అన్ని ఉండల్ని కూడా చపాతీలుగా చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీ పీట మీద కొంచెం గోధుమ పిండి వేసుకొని ఒక్కొక్క చపాతీని తీసుకుంటూ కొంచెం ఆయిల్ వేసి బాగా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసిన తర్వాత దీనిపైన ఇంకో చపాతీని ఉంచి మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని అప్లై చేసుకోవాలి. ఇలాగే అన్ని చపాతీల్ని కూడా ఆయిల్ వేసుకుంటూ ఒకదానిపైన ఒకటి ఉంచాలి. మనకి మొత్తం 5 చపాతీలు వచ్చాయి కదండి. ఆ 5 చపాతీల్ని కూడా ఇలాగే ఒకదానిపైన ఒకటి ఆయిల్ అప్లై చేసుకుంటూ పెట్టుకోవాలి. ఇలా అన్నీ కూడా పెట్టుకున్న తర్వాత ఇలా మెల్లిగా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకుంటూ చివర్లు కూడా ఇలా మడుస్తూ దీన్ని కూడా కొంచెం గోధుమ పిండి చల్లుకొని చపాతీలాగా చేసుకోవాలి. షేప్లో రావాల్సిన అవసరం లేదు, ఎలా ఉన్నా కూడా మనం కట్ చేసుకునే దాన్ని బట్టి సరిపోతుంది.
ఇలా అంతా కూడా బాగా స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ చపాతీలాగా చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మరీ సన్నగా కాకుండా అలాగే మరీ లావుగా కాకుండా ఇలా చేసి పెట్టుకొని మనకి కావలసిన షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ కూడా కట్ చేసుకున్న తర్వాత వీటన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ తీసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో లేకపోతే లోపల ఫ్రై అవ్వకుండా మెత్తగా ఉంటాయి. మనకి క్రిస్పీగా కావాలంటే మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా బాగా ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఎర్రగా వచ్చిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలాగే అన్నిటినీ కూడా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి 3/4 కప్పు షుగర్ని వేసుకొని అరకప్పు వాటర్ని వేసుకుని షుగర్ అంతా బాగా కరిగే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా బాగా అంతా కరిగిన తర్వాత 1 టీ స్పూను యాలకుల పొడిని వేసుకొని బాగా కలుపుకోవాలి. పంచదార ఏ పాకము రావాల్సిన అవసరం లేదండి. ఇలా పూర్తిగా కరిగిపోయి ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఎటువంటి పాకము అవసరం లేదు. చూసారు కదా, ఇలా బాగా పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వీటిని వేసేసుకొని అన్నిటికీ జ్యూస్ పట్టేలాగా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి.
మిగిలినవి కూడా వేసేసుకొని అన్నీ మునిగేలాగా బాగా సెట్ చేసి చల్లారే వరకు కొంచెం పక్కన పెట్టాలి. ఇలా కొంచెం చల్లారిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటే మన టేస్టీ స్వీట్ రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మీ పిల్లలు కానీ లేకపోతే ఇంట్లో వాళ్ళు ఎవరైనా స్వీట్ తినాలని అనిపించినప్పుడు ఇలా చేసి పెడితే మీకు 15 మినిట్స్లో తొందరగా అయిపోతుంది. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.